నమో వెంకటేశాయ. రేపు అనగా 1/10/2024 కర్నూలు నగరంలో పాత బస్టాండ్ కొండారెడ్డి బుర్జు దగ్గర నుంచి మహార్యాలీ ధర్నా కార్యక్రమం కర్నూలు కలెక్టర్ కార్యాలయం దాకా తిరుమల లడ్డులో జరిగినటువంటి అవకతవకలను నిరసిస్తూ అనేకమైనటువంటి హిందూ ధార్మిక సంస్థల తోడ్పాటుతో విశ్వహిందూ పరిషత్ సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. పరమ పవిత్రమైన తిరుమల శ్రీవారి లడ్డూను ఆ మాలిన్యం చేసినటువంటి దోషులను గుర్తించి తీవ్రంగా శిక్షించాలని, అలాగే హిందూ దేవాలయాలలో సంబంధిత శాఖలలోని అన్యమత ఉద్యోగస్తులను తొలగించాలని, అలాదిగా దేవాలయాలపై జరుగుతున్న దాడులను, దేవాలయాల ఆస్తుల దురాక్రమణను నిరసిస్తూ ప్రధానమైన ఈ డిమాండ్లతో విశ్వహిందూ పరిషత్ నేతృత్వంలో మహార్యాలీ ధర్నా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంకు హిందూ ఉపాధ్యాయ సమితి కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటుంది. కావున హిందూ ప్రజలందరూ, హిందూ బంధువులు, హిందూ సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇది మనందరిది, మన యొక్క భవిష్యత్తును నిర్ణయించేది కాబట్టి ప్రతి ఒక్క హైందవులు ఈ యొక్క కార్యక్రమంలో మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ హిందూ ఉపాధ్యాయ సమితి రాష్ట్ర సహాధ్యక్షుడు నడింపల్లి నాగరాజ్ శర్మ. జై హింద్.